నమస్తే, welcome to today eighteen news. Kadapa ప్రజలకు ఈ వేసవిలో కుటుంబ సమేతంగా ఆనందాన్ని అందించేందుకు ఈ నెల ఇరవై ఆరవ తేదీన మెగా ఈవెంట్ నిర్వహిస్తున్నామని నిర్వాహకులు డ్రీమ్ మీడియా ప్రతినిధి సుజాత, స్కార్ప్ ఈవెంట్ ఆర్గనైజర్ అనీషా తెలిపారు. ఈ సందర్భంగా గురువారం kadapa నగరంలోని వైఎస్ఆర్ మెమోరియల్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇతర ప్రతినిధులు కలిసి మాట్లాడారు.
పేరు అన్పే మోహన్.
క్లోజ్ చేసాము.
నేను ఏబిఎన్ షోరూమ్ ఓనర్ అండి.
వారంలోనే చేసుకోవాలా, చేసుకోవాలి, ఆ సొల్యూషన్ ఎక్కడుంది?
ఏబిఎన్ షోరూమ్ డ్రీమ్ టాయ్ kadapa రెండు నా లైఫ్ ఫ్యాషన్. నాకు సుజాత గారు కాంటాక్ట్ అయ్యారు జబర్దస్త్ ఈవెంట్ అని.
ఓకే ఓకే.
వింటానే నాకు బాగా నచ్చింది. kadapa టౌన్లో ఇంత తక్కువ ధరలో, అంటే హైదరాబాద్ నుంచి ఆర్టిస్టులు తెప్పించి ఇంత మంచి ఈవెంట్ జరగలేదు. నేను వాళ్ళని ఎంకరేజ్ చేయాలని వాళ్ళు అడగతాను స్పాన్సర్ చేస్తున్నాను. నేను ఇంకా స్పాన్సర్షిప్ ఉంటే కంటిన్యూ చేస్తాను. Thanks Sujatha గారు, అనిషా గారు, ఇట్లాంటి ఈవెంట్ని తెచ్చి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి ఇదంతా. జబర్దస్త్ ఈవెంట్ అంటే చూసేది ఫ్యామిలీ వాళ్ళు నాకు. సో అందరూ ఫ్యామిలీ వచ్చి ఫ్యామిలీగా వచ్చి తక్కువ ధరలో మంచి క్వాలిటీ క్వాలిటీ మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వచ్చి దీన్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. So Dream Media and Spark Events collaborate అయ్యి kadapa లో ఫస్ట్ టైం ఈవెంట్ చేస్తున్నాము. ఇది మెగా జబర్దస్త్ ఈవెంట్ అండి. ఈ సండే మనకి kadapa కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. మీరు లేకపోతే మాకు సప్ మీరు ఉంటే మాకు చాలా సపోర్టివ్గా ఉంటుందని మీ దగ్గరికి మేము వచ్చామండి. So please support us.
అంటే ఎవరెవరు వస్తున్నారు అంటే ఈ కార్యక్రమం?
మా ఈవెంట్ అతను ఒకరు వస్తున్నారు. జబర్దస్త్ ఈవెంట్ టీమ్ లీడర్స్ కొంతమంది మనకు వస్తున్నారు. ఫస్ట్ మం వెంకీ మంకీ గారు వస్తున్నారు, ప్లస్ లేడీ గెటప్ మోహన్ గారు వస్తున్నారు, ఇంకొక లేడీ గెటప్ హరికృష్ణ గారు, ఇంకొకటి తాగుబోతు రాజమౌళి గారు వస్తున్నారు. మనందరికీ తెలిసిన అప్పారావు గారు కూడా వస్తున్నారు మన ఈవెంట్కి. వీళ్ళందరూ చాలా స్కిట్స్ చేస్తారు, ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. మన kadapa కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది మే ట్వంటీ సిక్స్త్న, అంటే ఈ సండే. సో వీరు ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఇస్తారు, గ్రూప్ పర్ఫార్మెన్సెస్ ఇస్తారు. సో ఇంకా ఇది కాకుండా పులివెందుల నుంచి కూడా ఒక కామెడీ వాళ్ళు వస్తున్నారండి. వీళ్ళకి కూడా ఒక ఛానల్ ఉంది, ఒక ఛాన్స్ ఇస్తే అని. అతని పేరు మహేష్ అండ్ his team వస్తున్నారు. వాళ్ళు కూడా ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, ప్లస్ ఒక స్కిట్ కూడా చేస్తున్నారు ఇక్కడికి వచ్చి.
సో ఈవిడ స్మైలీ అనేసి మన లోకల్ kadapa ఆవిడే. సో ఈవిడ కూడా స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఈవిడ కూడా చా- ఆ, రెండు మూడు సార్లు జబర్దస్త్ స్టేజ్ మీద కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు మన కోసం మళ్ళీ మన kadapa లో ఇప్పుడు ఈవెంట్స్ లో కూడా చేస్తున్నారు. ఇవి కాకుండా కొన్ని స్పెషల్ యాక్ట్స్ ఉన్నాయి, కిడ్స్ తో కూడా కొన్ని యాక్ట్స్ జరుగుతున్నాయి. ఒక త్రీ ఫోర్ స్కిట్స్ కూడా చేస్తున్నారు పిల్లలు, మన లోకల్ పిల్లలే. సో వాళ్ళు పిల్ల ఆ, ఇప్పుడు మనం ఏంటంటే మన మెయిన్ మోటో ఇవి వీళ్ళకి తీసుకురావడం, ప్లస్ మన లోకల్ టాలెంట్ని కూడా మనం సపోర్ట్ చేయడం అనేది మా మెయిన్ మోటో అండి ఇది. సో మీరు అందరూ వచ్చి మాకు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఎంట్రీ ఫీజు ఎంత పెట్టారండి?
ఎంట్రీ ఫీజు వచ్చి త్రీ హండ్రెడ్ అండి, two ninety nine two ninety nine.
ఏమన్నా ఫుడ్ అరేంజ్మెంట్ ఏమన్నా ఉంటుందా? మామూలుగా ఏదైనా
Food arrangements ఏం లేవండి. కాకపోతే మేము ఆడియన్స్ కోసం ఫోర్ అవర్స్ షో కాబట్టి మేము ఫుడ్ స్టాల్స్ అరేంజ్ చేస్తున్నాం. చాలా రీజనబుల్ కాస్ట్కే మేము అరేంజ్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఏ వాళ్ళకి హైజీనిక్ ఫుడ్ అలౌ చేస్తున్నాము.
టైమింగ్
టైం ఫైవ్ నుంచి నైట్ నైన్ వరకు. లో మెయిన్ మెయిన్ సెంటర్స్లో బ్యానర్స్ కూడా వేయించాం. సో దానికి ప్లస్ ఇప్పుడు ఈవెంట్ కోసం మేము పర్మిషన్ ఆల్రెడీ తీసుకున్నాం.
ఎక్కడ తీసుకున్నారు?
మున్సిపల్ కార్పొరేషన్లో నేను పర్మిషన్ తీసుకొని
మున్సిపల్ లా అండ్ ఆర్డర్ అంటే పోలీస్ వాళ్ళ దగ్గర తీసుకోవాలా?
ఆ, పోలీస్ వాళ్ళ దగ్గర కూడా మాట్లాడాను.
అక్కడ కూడా తీసుకున్నాం.
ఆహా.
నా పేరు సుజాత అండి. ఆ, సో నేను లోకల్లోనే ఉంటాను. వైఎస్ నగర్ నా- రోడ్ నెంబర్ నైన్టీన్ డిలో ఉంటాను అనమాట. సో ఈ మే- మా మెయిన్ మోటో ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో అందరు ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి కోసమే మేము ఈవెంట్ తీసుకురావడం జరిగింది. సో చాలా ఫేక్స్ అయితే జరిగాయి, మాది ఫేక్ కాదు, మేము రియల్ అని చెప్పడానికి మేము ఆల్రెడీ ఫోర్ ఈవెంట్స్ అయితే చేశాము. సో పిల్లలు ఫ్యాషన్ షో చేశాను, తర్వాత కిడ్స్ టాలెంట్ షో అని చేశాను, కుకింగ్ కాంపిటీషన్ చేశాను, తర్వాత ఇవన్నీ ఈవెంట్స్ మేము చేస్తున్నాం అనమాట. సో మేము ఇక్కడికి మీ దగ్గరికి ఎందుకు వచ్చాము అంటే చాలా మంది ఫేక్ ఉండడం వల్ల మాది అలానే అనుకుంటున్నారేమో, సో అలా ఉండకూడదు, మీ దగ్గరికి అప్రోచ్ అవుతే మాది జెన్యున్ అని తెలియడానికే మేము మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మీ సపోర్ట్ మాకు ఉంటుంది అని చెప్పి వచ్చామండి. ఇంకా మేము వచ్చి ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలనుకున్న వెంటనే మాకు స్పాన్సర్స్ కోసం మేము వెతికినప్పుడు కాల్ చేసిన వెంటనే నిజంగా చాలా రెస్పాన్స్ ఇచ్చారనమాట మాకు సపోర్ట్ చేసిన స్పాన్సర్స్. సో వీళ్ళ రాజేష్ స్టూడియో అని చెప్పి మనకి ఫోటోగ్రఫీ స్పాన్సర్, అండ్ తర్వాత ఏబిఎం షోరూమ్ నుంచి మనకి ఎల్ఈడి వాల్ స్పాన్సర్ చేశారు. సుచిత మేడం అని చెప్పి తను కూడా మనకు స్పాన్సరే. అండ్ ఇక్కడ హెయిర్ స్టూడియో అని ఒకటి ఉంది, ఆ మేడం కూడా స్పాన్సర్ చేస్తున్నారు మనకి. సో తర్వాత డిలైటింగ్ మాఫియా అని చెప్పి కార్ సర్వీసింగ్ వాళ్ళు వాళ్ళు కూడా మాకు స్పాన్సర్ చేసినారు. సో అడిగిన వెంటనే ఆ, మ- తను వాళ్ళు మా ఫేస్ కూడా చూడలేదు. సో అడిగిన వెంటనే మేము ఉన్నాము సపోర్ట్ చేస్తామని ఒక లేడీస్కి రావడం నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నే దాంట్లో జెన్యునో కాదో, సో మేము డైరెక్ట్గా చూడలేదు, నిజంగా ఎవరు నన్ను డైరెక్ట్గా చూడలేదు వాళ్ళు. సో జస్ట్ కాల్ చేసి అడిగాను, అడిగిన వెంటనే యాక్సెప్ట్ చేసి వాళ్ళు మాకు స్పాన్సర్షిప్ చేసినారు. సో ప్రతి అందరికీ నాకు నిజంగా మా హార్ట్ఫుల్ thanks అండి వాళ్ళకి. సో ఇలాగే ఎంతో మంది మాకు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే ఆ, ఇలాంటి మేము ఇంకా ఎన్నో ఈవెంట్స్ తీసుకురావాలనుకున్నాం. ప్రతి మంత్ మాది స్పెషల్ ఈవెంట్ ఉంటుంది అనమాట, డిఫరెంట్ ఈవెంట్ మేము తీసుకురావాలనుకుంటున్నాము. అలానే ఇక్కడ కడ- ఈ ఓన్లీ సిటీస్లోనే జరుగుతున్నాయి ఇవన్నీ, కానీ kadapa లో ఎక్కడా జరగట్లేదు. సో మా మెయిన్ ఏంటంటే kadapa లో జరగాలి ఇలాంటి ఈవెంట్స్ అని. సో ఎంతో మందికి డ్రీమ్స్ ఉంటుంది. యాక్చువల్లీ లేడీస్ ఫ్యాషన్ షో నేను చేసినప్పుడు వస్తారో రారో అని చాలా అనుకున్నాను. బట్ మేము అనుకున్న రీచ్ అయితే వచ్చింది, అందరూ పార్టిసిపేట్ చేశారు. ఓన్లీ లేడీసే అనమాట నేను ఆ షో చేశాను. సో హ్యాపీ అనిపించింది. అంటే అందరికీ ఉంది పార్టిసిపేట్ చేయాలి, ఇలా రావాలి అని ఉంటుంది. బట్ ఏంటంటే సిటీస్కి వెళ్ళలేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఎవరు ఇబ్బంది పడకూడదు. సో ఇక్కడ కూడా మనం ఈవెంట్స్ జరపాలి అని చెప్పి అందరికీ ఇదితో నేను చేయడం జరిగింది అనమాట. సో లాస్ట్ సండేనే నేను టాలెంట్ షో చేశాను పిల్లలది. సో అప్పుడు కూడా మంచి రీచ్ వచ్చింది. పిల్లలందరూ చాలా హ్యాపీగా ఇది చేశారనమాట. పేరెంట్స్ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. సో ఇంకా చాలా ఈవెంట్స్ మేము తీసుకొని వస్తాం. ప్రతి మంత్ మాది ఈవెంట్ ఉంటుంది అనమాట.
టికెట్స్ ఎక్కడ అవైలబుల్ ఉంటాయి?
రాజేష్ స్టూడియోలో ఉంది, ఓం శాంతి నగర్ రోడ్ మీద రాజేష్ స్టూడియో దగ్గర అవైలబుల్ ఉంటాయి.
రాజా?